సంజీవరాయ టెంపుల్. సంజీవరాయ టెంపుల్ని దర్శనం చేసుకున్నాం. ఇక పక్కనే అన్నప్రసాద కౌంటర్లో ఫ్రీ భోజనం చేశాం. ఇక్కడి నుంచి మా ప్రయాణం మొదలైంది. నెక్స్ట్ మేము సిద్ధవటం ఫోర్ట్కి బయలుదేరాం. సిద్ధవటం కోట సిద్ధవటం కేంద్రంగా పరిపాలించిన రాజులు నిర్మించిన కోట. దక్షిణం వైపు పెన్నా నది, మిగిలిన మూడు వైపులా లోతైన అగడ్తలతో శత్రువులు ప్రవేశించేందుకు వీలు కాని రీతిలో ఈ కోట నిర్మించారు. ఈ కోటకు పడమర, తూర్పున రెండు ద్వారాలున్నాయి. ముఖద్వారం ఇరువైపులా ఆంజనేయుడు, గరుత్మంతుల శిల్పాలు ఉన్నాయి. సిద్ధవటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ జిల్లా సిద్ధవటం మండలంలోని గ్రామం. ఇది సమీప పట్టణమైన కడప నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. సిద్ధులు నివసిస్తున్న వటవృక్షాలు అంటే మర్రి చెట్లు విస్తారంగా ఉన్నందున ఈ ప్రాంతానికి సిద్ధవటం అనే పేరు వచ్చింది. ఇది శత్రు దుర్భేద్యమైన కోటగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ కోట నిర్మాణం చూస్తేనే మనకు అర్థమవుతుంది. నాలుగు వైపు.